ఛీ! అంత మంచి ఇల్లు పెట్టుకుని చక్కటి బెడ్రూమ్ పెట్టుకుని ఇక్కడ తీసుకొచ్చావేంటి?
ప్లీజ్ టైం వేస్ట్ చేయకు డార్లింగ్, ప్లీజ్.
వద్దు.
అబ్బా ప్లీజ్.
ఛీ, నాటి.
మనకంటే ముందే ఎవరు సెటిల్ అయినట్టున్నారు. ఇక్కడ కూడా
ఇక్కడ ఎవరు ఉన్నారు.
మనల్ని ఎంజాయ్ చేయకుండా చేసిన వాళ్ళని ఎంజాయ్ చేయను నేను. వాడి సంగతి మనకే అవసరం.
మనకెందుకు?
దా.
హే వద్దు.
ఎవడ్ని పాపం వీడి శీలం ఎవడో దోచేసి వదిలేసినట్టున్నారు. పదం పద.
కాము
కామా.
జూలీ, నన్ను రక్షించడానికి హైదరాబాద్ నుంచి వచ్చావా?
లేదు, నేను వైజాగ్ లోనే ఉంటున్నాను.
అవునా? అమ్మయ్యా.
నేను ఎవరు కట్టేశారు కాముడు?
అదే నాకు తెలియట్లేదు.
నేను ఇలా చూస్తానని నేను అనుకోలేదు.
నేను కూడా అనుకోలేదు. జూలీ.
కాము.
జూ.
కామ్.
లీ.
కామరాజు.
దా. లవంగానికి ప్యాంటు షర్ట్ వేసినట్టున్నాడు ఈడెవడో?
నా మొగుడు.
Such a bad and worst taste you have.
పీడకల గురించి తర్వాత చెప్తాను. తనరా కాముడు మన ఇంటికి.
మన ఇంటికి రావడం నేను ఒప్పుకోను.
అడ్డమైన వాళ్ళందరినీ తీసుకొచ్చి ఇంట్లో పెట్టా. నా ఫ్రెండ్ నేను తీసుకుని రాకూడదా? నేను తీసుకొస్తాను రా.
పద. ఇప్పుడు కరెక్ట్ గా ఉంది జూలీ.
Wish you happy married life.
Thanks. Shame to you.
Shame to you.
Just joke. మా వదిన ఎప్పుడు చాలా సరదాగా ఉంటది.
Correct correct. అన్నయ్య చూడండి బ్రదర్, మాకు వీసా టైం అయిపోతుంది. వెంటనే మేము అమెరికా వెళ్ళాలి. మేము అమెరికా వెళ్ళగానే మీకు మీ ఫ్యామిలీకు వీసా పంపిస్తాం. మీరు అమెరికా వచ్చి మా ఆతిథ్యం స్వీకరించండి.
తప్పకుండా చెల్లెమ్మ, తప్పకుండా. ఆ బావగారు, ఇంతకీ మీ అబ్బాయి పెళ్లి సంబంధం కుదిరిందా?
అహో, అదేనండి నా బాధ. వీడికి ఎప్పుడు ఎక్కడ ఎలా రాసి పెట్టుందో తెలియటం లేదు.
చల్లకొచ్చి ముంత దాచడం ఎందుకు? అసలు మేము వచ్చిందే మా రవిగాడి పెళ్లి విషయం మాట్లాడడానికి.
అగో, నా కొడుకు పెళ్లి గురించి నేను మాట్లాడుకుంటా, నువ్వు మాట్లాడతావేంటి? అంత వెధవలా కనబడుతున్నానా?
అవును.
డాడీ, మీరే మాట్లాడండి.
Okay, coming to the point. మా వాడు మీ అమ్మాయిని చూసిన ఫస్ట్ టైంలోనే లవ్ లో పడ్డాడట. అదే లవ్ ఎట్ ఫస్ట్ సైట్. చేసుకుంటే మీ అమ్మాయినే చేసుకుంటాను, లేకపోతే అసలు పెళ్ళే చేసుకోనంటున్నాడు. మరి మీరేమంటారు?
ఏమంటావ్? ఇంత గొప్ప సంబంధం వస్తుందంటే ఇంతకంటే కావాల్సిందేముంది?
హాయ్ అర్చన.
హాయ్.
Hi uncle.
Hi నువ్వేంటి ఇక్కడ?
Hi Ravi. ఏం లేదు అర్చన, నెక్స్ట్ మంత్ ఇదే హోటల్లో ఓ ఫ్యాషన్ షో అరేంజ్ అయిపోతున్నాను. దానికోసం ఒకడు ఫైవ్ లాక్స్ అడ్వాన్స్ తీసుకుని తోక జాడిస్తుంటే వాడిని కట్ చేయడానికి వచ్చాను.
మదన్, నీకు నా హెల్ప్ ఏమైనా కావాలా?
Not necessary uncle, I will solve the problem.
Okay.
మీరేదో పార్టీలో ఉన్నట్టున్నారు.
Yeah yeah Yeah, please please please.
Shall I move?
Madan, Vizag లో ఫ్యాషన్ షోనా? వావ్, జస్ట్ మినిట్, నేను వస్తాను. మీరేం అనుకోకపోతే can I go with?
Carry on baby, you can go.
Happy wedding anniversary once again uncle. I'm sorry, bye.
Shall I?
కూర్చోరా.
అది చూడండి, రోజులు అసలు బాగలేదు. పెళ్లికి వచ్చిన అమ్మాయి ఇలా పరాయి పురుషులతో తిరగడం అంత మంచిది కాదు. This is very bad you know.
No no, Madan చాలా మంచి కుర్రాడు. మా అమ్మాయి అతని ఆఫీసులోనే పనిచేస్తుంది. They are very good friends.
Okay okay బావగారు, మరి నిశ్చితార్థం ఎప్పుడు పెట్టుకుందాం?
ఒకసారి అమ్మాయి అభిప్రాయం కూడా కనుక్కొని చెప్తాం.
Just three days back పరిచయమైన రవి నన్ను ప్రేమిస్తున్నట్ట. How is it possible Madan?
It's impossible.
Madan, మనసు విప్పి మాట్లాడుకోవడానికి నిన్ను మించి నాకెవరూ లేరు. నేనెవరిని చేసుకుంటే హ్యాపీగా ఉంటానో నాకన్నా నీకే బాగా తెలుసు. చూడు మదన్, నీకున్న క్వాలిటీస్లో కనీసం ఫిఫ్టీ పర్సెంట్ ఆ రవిలో ఉన్నా నేను అతను చేసుకోవడానికి ఆలోచిస్తాను. మదన్, నువ్వు నాకు హెల్ప్ చేయాలి. ఆ రవి నాకు ఎంతవరకు సూట్ అవుతాడో నువ్వే స్టడీ చేసి చెప్పాలి. నాకన్నా ముందు నీకు నచ్చాలి. నీకు నచ్చితేనే నేను ఓకే అంటాను.
నచ్చకపోతే?
మా పేరెంట్స్కి చెప్పేస్తాను.
ఏమని? మదన్కి నచ్చలేదనా?
మొద్దు, నీకేది అర్థం కాదు.
అర్చన, నాకు మొత్తం క్లియర్గా అర్థమైంది. ఇక నుంచి ఆ రవిగడి పని మీదే ఉంటాను. Okay,
thank you, bye.
Bye. Hi Ravi, నీకు హండ్రెడ్ ఇయర్స్.
I know.
ఇప్పుడే అర్చన నీ గురించి మాట్లాడేళ్ళింది.
ఎక్స్పెక్ట్ చేశాను మిస్టర్ మదన్, నాకు అర్చనకి పెళ్ళని నీకే ఫస్ట్ చెప్పుంటుంది. ఎందుకంటే నువ్వే కదా నా అర్చనకి best friend. Why laughing?
Archana, నీ జాతకం మొత్తం కెప్ట్ ఇన్ my hand. నేను ఓకే అంటేనే అర్చన నిన్ను చేసుకుంటుంది. బట్ నేను ఓకే అన్నానుగా.
మీరేంటి సార్ ఇక్కడ వైజాగ్లో ఉన్నారేంటి?
ఆ మాట అడగాల్సింది నేను రా, నువ్వేంట్రా? నా లవర్ని లేపుకెళ్ళినాడు ఫోటో ప్రింట్ చేయమని చెప్తే షాప్ రోజులు ఇక్కడ తిరుగుతున్నావేంట్రా? ఏం పీకుతున్నావు అక్కడ?
అదే మా మా బంధువుల అబ్బాయి పెళ్లి ఒకటి ఉంది, మా బాసు నేను ఇక్కడికి వచ్చాం సార్. హైదరాబాద్ వెళ్ళంగానే మీ ఫోటోలు ఇచ్చేస్తా.
ఇది పట్టుకోరా. హలో
హలో డార్లింగ్, దొరికాడా?
దొరికాడు, కానీ తప్పించుకుని పారిపోయాడు. వాడిని ఎలాగైనా సరే పట్టుకుంటాను darling, you don't worry.
Darling, నువ్వెక్కడున్నావు? నేను ఇంకెంతసేపు వెయిట్ చేయాలి?
మందిరా, నీ వాయిస్ విని ఎంతకాలమైంది? నువ్వు ఎక్కడున్నావో చెప్పు, ఇమీడియట్ గా వచ్చి వాళ్తా.
నువ్వా? కామరాజ్ సెల్ నీ దగ్గరికి ఎలా వచ్చింది?
వాడి పేరు కామరాజా.
ప్లీజ్ కామరాజు నేను చేయొద్దు.
చేస్తా, వాడి అంతు చూస్తా, వాడిని తప్పించిన ఇద్దరిని చంపేస్తా. ఫోన్ కట్ చేసి
ఎవరిని సార్ చంపేస్తానంటున్నారు?
నువ్వు ఉండరా. ఎవరో రా వాళ్ళిద్దరు, నాకు తెలియదు. నాకు దొరికిన ఎదవను వాళ్ళిద్దరూ తప్పించారు. వాళ్ళిద్దరిని నేను పట్టుకోవాలంటే ఈ ఊళ్ళో నేను ఎక్కడుండాలో, ఎలా ఉండాలో, ఎలా పట్టుకోవాలో అర్థం కావట్లేదురా.
అయితే నాతో రండి సార్, నాతో పాటు మా వాళ్ళ ఇంట్లో ఉందరు కానీ రండి సార్.
ఓకే, ఆ బాటిల్ అక్కడ పెట్టి పద.
పెట్టాను. రండి సార్ రండి.
ఫైనల్ అండ్ లాస్ట్ ఇది మా ఆయన ముద్ద.
ఎంతైనా నేను దాని మొగుడు కదా, నేనంటే ఎంత ప్రేమ.
అన్ని ముద్దలు నా ముద్దలు అని చెప్పి లాస్ట్ ముద్ద ఈడు ముద్ద అని చెప్పావే.
ఎంతైనా నా మొగుడే కదా, దిష్టి ముద్ద పెట్టకపోతే బాగుండదని.
ఏమే పెళ్ళై ఇళ్ళల్లో ఏనాడన్నా గోరుముద్దలు తినిపించావా?
ఊరుకోండి, మన టామీకి ఎప్పుడైనా తినిపించానా?
Okay Julie, thanks for your lunch.
You're always welcome.
ఈసారి లేనప్పుడు కలుద్దామే. ఈ కార్డు ఇక్కడ ఉందేంటి?
మా ఫ్రెండ్. నువ్వు వచ్చావు, తిన్నావా, వెళ్ళిపో.
హలో, నీకు విషయం తెలుసా? నేను వచ్చింది ఈ పెళ్లికే.
డూప్లికేట్ పెళ్లికి వీడు రావడం ఏంటి? అంటే మైకేల్ గాడు నీ ఫ్రెండా?
ఆడి పేరు మైకేలా? నేను పెళ్లి కూతురు వచ్చాను తరపు వచ్చానులే. ఏంటి షాక్ తిన్నావా?
కాదు, మెదల్లో నరాలు చిట్లిపోయి క్రాకెక్కిపోయింది.
Wish you a speedy recovery.
Thank you.
Thanks for your information.
You're welcome.
నాకేం అర్థం కాలేదురా.
ఇంకోసారి చదువు, క్లియర్ గా అర్థం అవుద్ది.
కరెక్ట్.
ఇదే సార్ మన ఇల్లు.
ఓ పద.
భోజనం పెడితే తప్పేంటండి?
ఊరందరికి పిలిచి పిలిచి ముద్దలు పెట్టవే.
రండి బంధువులే.
కావలసిన ప్లేస్కే తీసుకొచ్చావు బ్రదర్.
Thank you very much. Yeah రేయ్, నేనెంతో కష్టపడి నా లవ్వర్ని ఎత్తుకెళ్ళిన వాడిని పట్టుకుంటే వాడిని విడిపించేస్తారా? ఎక్కడున్నాడు చెప్పు.
ప్రామిస్ సార్, వాడికి లేడు, ఎప్పుడో వెళ్ళిపోయాడు.
వెళ్ళిపోయాడా? అయితే ఫోన్ చేసి పిలిపించు.
వాడి ఫోన్ నెంబర్ తెలియదు సార్.
రేయ్, నువ్వు చేయవే.
ఆయన చేయొద్దు, నేను ఫోన్ చేస్తాను.
ఈ పిచ్చోడు ఏం చేస్తాడో ఏటో, మనం ఇక్కడ నుండి జంప్ అయిపోవడం బెటర్. అయిపోయారు.
ఫోన్ నెంబర్ కూడా తెలుసా? నేను
హలో
హలో, ఆ డార్లింగ్, ఎక్కడ ఉన్నావు కామరాజు? నాకు చాలా టెన్షన్ గా ఉంది.
ఎందుకు? నాకు చాలా హ్యాపీగా ఉంది.
అయ్యో, ఎవడో నన్ను చంపాలని గన్ను పట్టుకుని ఇక్కడికి వచ్చాడు. నువ్వు మా ఇంటికి రావద్దు.
వాడి పేరు జేమ్స్ అని చెప్పు.
సార్, వాడు మా ఫ్రెండ్ పెళ్లికి వచ్చాడండి. వాడు రాగానే నేను మీకు పట్టిస్తాను సార్.
ఏంట్రా పట్టించేది? వాడి కోసం గోవా టు హైదరాబాద్, హైదరాబాద్ టు వైజాగ్ తిరిగి తిరిగి అలసిపోయాను రా. వాడు వచ్చే వరకు నా రోటీ కపడా మకాన్ అన్ని ఇక్కడే.
Okay sir.
ఆగండి సార్, మీరేంటి సార్ తుపాకీని రంగులు రావటం తిప్పినట్టు తిప్పుతున్నారు? అలవాటు ఉందా?
చెప్పడానికి అలవాటు ఎందుకు? పోకిరి సినిమా చూస్తే ఆటోమేటిక్ అదే వచ్చేస్తుంది.
సరే కానీ ఏమయ్యా జేమ్స్ కూడా వచ్చావా? వీళ్ళంతా మన వాళ్ళే, ఇది మన ఇల్లే, మనం ఎంత కాలమైనా ఇక్కడ ఉండొచ్చు.
Okay, thank you sir.
పదండి పదండి.
ఏం చేద్దామే?
అర్చన, రవి వాళ్ళ పేరెంట్స్ అమెరికా వెళ్ళాలని తొందరపడుతున్నారు. నువ్వు రవి విషయం ఆలోచించి చెప్తా అన్నావు. రవిని పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టమైతే వాళ్ళ పేరెంట్స్ని పిలిపించి మాట్లాడతాను.